దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధ పర్యాటక ప్రాంతాలలో కూర్గు ఒకటి. కూర్గు అందాలతో పాటు ఇతర ప్రకృతి అందాలు, పలు దేవాలయాలు దర్శించుకునేందుకు వీలుగా Indian railway catering and tourism corporation I R C T C ప్రత్యేక ప్యాకేజ్ తీసుకొచ్చింది. మరి ఈ ప్యాకేజ్ ఎన్ని రోజులు, ధరెంత, ప్రయాణం ఎప్పుడు అనే పూర్తి వివరాలు ఈ స్టోరీలో చూద్దాం. I R C T C tourism coffee with Karnataka పేరుతో ఈ ప్యాకేజ్ తీసుకొచ్చింది. హైదరాబాదు నుంచి రైలు ప్రయాణం ద్వారా ఈ టూర్ని ఆపరేట్ చేస్తున్నారు. ఈ ప్యాకేజ్ ఐదు రాత్రులు ఆరు పగళ్ళు ఉంటుంది. ఈ ప్యాకేజ్లో కూర్గ్, మైసూర్లోని ప్రముఖ ఆలయాలతో పాటు ప్రకృతి అందాలను వీక్షించవచ్చు. టూర్ ప్రకటించిన తేదీల్లో ప్రతి బుధవారం ఈ ప్యాకేజ్ అందుబాటులో ఉంటుంది. ఇక ప్రయాణ వివరాలు. మొదటి రోజు సాయంత్రం ఏడు గంటలకు కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి కాచిగూడ మైసూర్ ఎక్స్ప్రెస్లో జర్నీ స్టార్ట్ అవుతుంది. ఆ రాత్రి మొత్తం ప్రయాణం ఉంటుంది. రెండో రోజు ఉదయం పది గంటలకు మైసూర్ చేరుకుంటారు. అక్కడి నుంచి కూర్గు బయలుదేరతారు. మధ్యాహ్నానికి కూర్గు చేరుకొని హోటల్లో చెక్ ఇన్ అవుతారు. ఆ తర్వాత అబే ఫాల్స్ విజిట్ చేస్తారు. అలాగే ఓంకారేశ్వర ఆలయాన్ని దర్శించుకొని హోటల్కు చేరుకుంటారు. ఆ రాత్రికి కూర్గులోనే బస చేస్తారు. మూడో రోజు హోటల్లో బ్రేక్ఫాస్ట్ తర్వాత తలా కావేరీకి వెళ్తారు. అక్కడ భాగమండల ఆలయాన్ని సందర్శిస్తారు. మధ్యాహ్నం రాజా సిట్ను విజిట్ చేస్తారు. ఆ రాత్రికి కూర్గులోనే ఉంటారు. నాలుగో రోజు బ్రేక్ఫాస్ట్ తర్వాత చెక్అవుట్ అయి మైసూర్ బయలుదేరతారు. మార్గమధ్యంలో టిబెటన్ మోనాస్టరీ, నిసర్గధామ విజిట్ చేస్తారు. ఆ తర్వాత మైసూర్ చేరుకొని హోటల్లో చెక్ ఇన్ అయి బృందావన్ గార్డెన్స్ సందర్శిస్తారు. రాత్రికి మైసూర్లోనే వసతి ఉంటుంది. ఐదవ రోజు బ్రేక్ఫాస్ట్ తర్వాత హోటల్ చెక్అవుట్ చేసి Chamundi hills, Mysore palace visit చేస్తారు. మధ్యాహ్నం రైల్వే స్టేషన్కి చేరుకుంటారు. మూడు గంటలకు మైసూర్ నుంచి హైదరాబాద్ రిటర్న్ జర్నీ ఉంటుంది. ఆ రాత్రి మొత్తం ప్రయాణం ఉంటుంది. ఆరో రోజు ఉదయం ఆరు గంటలకు హైదరాబాద్ చేరుకోవటంతో టూర్ కంప్లీట్ అవుతుంది. ధర వివరాలు ఒక్కసారి పరిశీలిస్తే, ఒకటి నుంచి ముగ్గురు ప్రయాణికులకు కంఫర్ట్ థర్డ్ ఏసీ సింగిల్ ఆక్యుపెన్సీకి ముప్పై మూడు వేల నూట అరవై రూపాయలు, అదే డబుల్ ఆక్యుపెన్సీకి పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై రూపాయలు, ట్రిపుల్ ఆక్యుపెన్సీకి పద్నాలుగు వేల ఆరు వందల తొంభై రూపాయలుగా నిర్ణయించారు. ఐదు నుంచి పదకొండు సంవత్సరాల పిల్లలకు విత్ బెడ్ అయితే పదకొండు వేల నూట నలభై రూపాయలు, వితౌట్ బెడ్ అయితే తొమ్మిది వేల ఐదు వందల ముప్పై రూపాయలుగా నిర్ణయించారు.
స్టాండర్డ్ ఎస్ఎల్ సింగిల్ షేరింగ్కి ముప్పై ఒక్క వేల నూట నలభై రూపాయలు, ట్విన్ షేరింగ్కి పదహారు వేల ఏడు వందల పది రూపాయలు, ట్రిపుల్ షేరింగ్కి పన్నెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు చెల్లించాలి. ఐదు నుంచి పదకొండు సంవత్సరాల పిల్లలకు విత్ బెడ్ అయితే తొమ్మిది వేల నూట ఇరవై రూపాయలు, వితౌట్ బెడ్ అయితే ఏడు వేల ఐదు వందల పది రూపాయలుగా నిర్ణయించారు. గ్రూప్ బుకింగ్పై ఇంకా కాస్త తగ్గుతుంది. ప్యాకేజీలో ఉండేవి ఇవే. ట్రైన్ టిక్కెట్లు, పర్యాటక ప్రదేశాలను దర్శించుకునేందుకు ప్యాకేజీని బట్టి బస్సు, మూడు రాత్రులు హోటల్లో బస, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏర్పాట్లు ప్రయాణికులే చూసుకోవాలి. Travel insurance. ఈ టూర్ పూర్తి వివరాలు, ప్యాకేజ్ బుకింగ్ కోసం ఈ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్న ఐఆర్సిటీసీ లింక్ని క్లిక్ చేయండి.